మెళియాపుట్టి మండలం దీన బంధుపురంలో శుక్రవారం రాత్రి ఓ గ్రానైట్ క్వారీలో జరిగిన ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. టెక్కలి మండలం పోలవరానికి చెందిన రామారావు నలభై సంవత్సరాలు, అప్పన్న ముప్పై ఐదు సంవత్సరాలతో పాటు చెన్నైకి చెందిన పుంగవేను ఆరుగామం నలభై ఐదు సంవత్సరాలు చనిపోయారు. మృతదేహాలు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాయి. ప్రమాదం ఎలా జరిగిందనే వివరాలు తెలియాల్సి ఉంది. పాతపట్నం సీఐ రామారావు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
దేవా మంచిగా ఎయ్యరా.
కొండ కనబడదా?
లైట్ కొట్టరా దేవా.
లైట్ అంటే మనం తిన్న
ఏ లైట్ కొడుతుంది.
ఉండరు, ఫోటో తీస్తున్నారు.
ఇంకొక బాడీ ఎదురా.
ఏటి మూడు కింద దాన్ని అదేటి మాత్రం ఇదే.
ఇదేంటి మరి మూడు ఉన్నాయి. ఓరే ఫోటో జడ్డి పూగులా నువ్వు అంతనావు కానీ ఫ్లాషెస్ లాగా జడ్డి పూగులనా నువ్వే నువ్వు ఫ్లాషెస్ లాగితే నీట్గా రాదా?
ఎవరు
ఏటి బాడే ఏంటది?
దగ్గరికి దగ్గరికి ఇంకా కొన్ని మనుషులు మనుషుల్లాగానే గౌరవించలేదు. అదే చూడు ఒక మాట.